Hello friends, Lal Kaman Siddipet Lal Kaman నుంచి మన షాపు ఇంత దగ్గరలో ఉంటుందండి. శ్రీ తిరుపతి లేడీస్ ఎంపోరియం sankranthi nomulu హోల్సేల్ ధరలకే లభించును. ఇది మన షాప్ లుక్ అండి. ఇవి ఇసుర్రాల నోమండి. ఇసుర్రాల నోము ఈ సంక్రాంతికి చాలామంది నోముకుంటారండి. ఇవి పీటలండి. పీట మీద పిల్లర్లు అని నోముకు ఈ పీటలు వాడతారండి. తర్వాత గడపల నోముకి ఇలా మన షాప్లో అరవై రూపాయలకే ఈ నోము అవైలబుల్ ఉందండి. కలశాలండి. ఈసారి మంగళవారం వచ్చింది కదండి, కలశాల మీద వినాయకుడు ఉంటుందండి. ఈ పౌడర్ పఫ్స్ నోమండి. తులసి కోటల నోముకు ఇలా ప్లాస్టిక్ తొట్లు ఉన్నాయండి. టిఫిన్ బాక్స్ల నోమండి. ఇవి డబ్బాలతో స్పూన్స్తో వచ్చిన డబ్బాలండి, బాక్సెస్. ఇవి వన్ థర్టీ రూపీస్కే నోము మన షాప్లో అవైలబుల్ ఉంది. ఇవి బుట్టల నోమండి. పూల బుట్టలు కావచ్చు, పండ్ల బుట్టలు కావచ్చు, కూరగాయల బుట్టలు కావచ్చు, ఇలా రకరకాల నోములో ఇవి వాడుకోవచ్చును. ఇవి జాడీలండి, స్పూన్తో వచ్చిన జాడీలు. ఇవి కూడా మనకు వన్ థర్టీ రూపీస్లోనే నోము ఉందండి. కప్పులండి. ఇవి కూడా బుట్టలండి. ఇవి ప్లాస్టిక్ చాటలండి. ప్లాస్టిక్ చాటల నోము కూడా ఉందండి మన షాప్లో. ఈ బాక్సెస్ చూడండి, చాలా బాగున్నాయి కదా. వీటికి క్యాప్ కూడా వచ్చిందండి, బాగుంటుంది ఈ నోము. ఇవి బాక్సెస్ నోమండి. కప్పులు, స్పూన్లతో వచ్చిన కప్పులు, తర్వాత బుట్టలు ఇలా. ఇవి సల్ల కవ్వాలకి కూడా బుట్టలు, బొమ్మలు, ఇవి కూడా నోములు అవైలబుల్ ఉన్నాయండి. ఇవి బాలింతరాల నోములకు పొ పౌడర్ డబ్బాలండి. మోదక వత్తులకి ఇలా దీపంతలు కూడా అవైలబుల్ ఉన్నాయండి. తర్వాత గౌరమ్మ పాదాలండి, అమ్మవారి పాదాల నోము. ఇవి కలశాలు ఇంతకుముందు నేను చూసాను, చూపించాను కదండి, అవే నోమండి. ఇవి గడపల నోము. ఇవి బతుకమ్మల నోమండి. ఇవి ఇసుర్రాల నోమండి. స్టార్టింగ్లో చూపించాను కదండి, అవి ఫోటో అండి. పీట మీద పిల్లర్లకు ఇలా సిల్వర్ పీటలు కూడా వాడుకోవచ్చు. తర్వాత ఇది పూజ శాపాలండి. పతంగుల నోము కూడానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన షాప్ని తప్పక విజిట్ చేయండి. Thank you for watching this video.